కావచ్చు, మనుషులతో మమేకమయ్యే విధానం కావచ్చు, డెఫినెట్గా అండి అది అందరికీ కూడా చాలా ఇన్స్పిరేషన్.
అవును సార్.
ఎస్, జయకర్ బాబు గారితో మాట్లాడు. జయకర్ బాబు గారు, సో గత ప్రభుత్వాలు అంటే ఇప్పుడు ప్రధానంగా మనం ఇక్కడ మాట్లాడుకునేది 75 ఏళ్ల నుంచి ఎందుకు గత ప్రభుత్వాలంతా నిర్లక్ష్యం చేశాను గిరిజన గ్రామాలని? ఆ గత పాలనకి ఈ పాలనకి మీకు ఏమనిపిస్తుంది, మీ అబ్జర్వేషన్ ఏంటి?
చంద్రబాబు నాయుడు గారి మీద అందరికీ నమస్కారం అండి. ప్యానెల్లో ఉన్న పెద్దలందరికీ నమస్కారం అండి.
నమస్తే, చెప్పండి.
నాకు తెలిసి ఏదో చంద్రబాబు నాయుడు గారి మీద పవన్ కళ్యాణ్కి ఏదన్నా భయంకరమైనటువంటి కోపం ఏదన్నా ఉందా, లేకపోతే ఇదేమన్నా బీజేపీ వాళ్ళు ఆడిస్తున్న నాటకమా, లేకపోతే ఏంటనేది అర్థం కావట్లేదు. ఆయన మాత్రం నటుడు అని అనిపించుకున్నాడు, అత్యద్భుతంగా నటన చేశారు, చాలా చక్కగా.
దేని గురించి దేని గురించి అనిపిస్తుంది మీకు
అంటే
దేని
అంటే జైకర్ గారు
అలా?
గురించి అంటే అలా మాట్లాడుతున్నారు మీరు?
YCP ఫ్లేవర్ పోనట్లేదు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. జయకర్ గారు, దేనికి అనిపిస్తుంది అలా మీకు?
ఒక్క నిమిషం చెప్తానండి, వినండి వినండి సార్, వినండి. ఇప్పుడు వాళ్ళకి అన్ఇంటరప్టెడ్ గా ఛాన్స్ ఇచ్చినట్టు ఒకవేళ నా దగ్గర ఏదైనా ఉంటే మీరు తర్వాత నన్ను ప్రశ్నించండి, నేను సమాధానం చెప్తాను.
ఎస్ ఎస్ చెప్పండి.
నేను చెప్పదలిచింది స్పష్టంగా ముందు చెప్పనివ్వండి.
ఓకే,
ఇక్కడ ఏంటంటే చిన్న ఉదాహరణ, అక్కడికి వెళ్ళాడు, కాకినాడ వెళ్ళాడు పవన్ కళ్యాణ్, వెళ్ళడం, సీజ్ the ship అనడం, ఆయన వెళ్ళగానే ముఖ్యమంత్రి గారు వచ్చి సీజ్ the ship అనడం, తర్వాత మళ్ళీ కేంద్రం నుంచి దాన్ని అట్లాంటి షిప్పులు గిప్పులు సీజ్ చేయకూడదమ్మా అట్లాంటి అని చెప్పడం, అక్కడ నుంచి ఉత్తరాలు రావడం, ఇట్లాంటి ఇవన్నీ కూడా జరుగుతూనే ఉన్నాయి.
చెప్పండి చెప్పండి.
అయితే దాని వెనకాల జరిగినటువంటి అంటే పరిణామ క్రమంలో మనం ఆలోచన చేస్తే దాని వెనకాల జరిగినటువంటి కార్యక్రమాలన్నీ ఏం జరిగినాయి? ఆ కేవీ రావుతో కేసులు పెట్టించడం, ఈడీని ఉసుగొల్పడం, వైఎస్ఆర్సీపీ మీద అక్రమ కేసులు పెట్టడం, ఆ కేసులు పెట్టి ఆ పోర్ట్ ని వినండి, ఆ పోర్ట్ ని స్వాధీనం చేసుకునేటటువంటి డ్రామాలు ఏవైతే జరుగుతున్నాయో ఈ డ్రామాలు డైవర్షన్స్, అటెన్షన్స్ ని డైవర్షన్ చేసేటటువంటి కార్యక్రమాల్లో భాగంగా ఈ రోజు అక్కడికి వెళ్ళుంటారు.
ఒకటి జయకర్ గారు సరే, ఇప్పుడు దానికి సంబంధించిన డిబేట్ అయితే దాని గురించి మాట్లాడుకోవచ్చు. ఒక్క నిమిషం. అంటే అవినీతి వెలికి తీయటం డ్రామాలా కనిపిస్తోందా?
ఒక నిమిషం మాట్లాడినివ్వండి సార్, మాట్లాడినివ్వండి, నన్ను చెప్పనివ్వండి,
ఒక్క నిమిషం, అలా కాదు. మీరు మాట్లాడేస్తున్నప్పుడు మరి అడగద్దు అంటే అవినీతిని వెలికి తీస్తే డ్రామాలా కనిపిస్తున్నాయా?
నేను చెప్పిన తర్వాత మీరు చెప్తారు కానీ, ఎందుకంటే గతంలో కూడా ఇటువంటివే చాలా జరిగాయి ఉన్నాయి కాబట్టి చెప్తున్నాను. అక్కడ ఉన్నటువంటి బాక్సైట్ ని కానీ, గ్రానైట్ ని కానీ, ఇటువంటి ఖనిజాలను కానీ దోపిడీ చేయటానికి ఏదో వాళ్ళు చేస్తున్నటువంటి ప్రణాళికను డైవర్ట్ చేయడానికి మాత్రమే ఇప్పుడు వాళ్ళ మధ్యకి వెళ్ళి ఉంటారు. కానీ గిరిజనులకు వైఎస్ఆర్ Congress పార్టీ చేసినంత గొప్ప మేలు ఎవరూ చేయలేరు. 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ఏమీ చేయలేకపోయాడు, చంద్రబాబు నాయుడు అసమర్థుడు అనేటటువంటిది నిరూపించడానికి ఏమన్నా అక్కడికి వెళ్ళి పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు ఏదన్నా మరి డ్రామా లాంటిది ఏదన్నా క్రియేట్ చేశారా?
అంటే 75 ఏళ్ళుగా చంద్రబాబు గారు పాలించారా?
లేకపోతే
75 ఏళ్ళుగా చంద్రబాబు గారు పాలించారా? లేదా మేము పార్టీలకు అతీతంగా చెప్తున్నాను ఇక్కడ, అది YCP అని కాదు, TDP అని కాదు, బీజేపీ అని కాదు, Congress అని కాదు.
ఇప్పుడు కాదండి,
ఎందుకు అంటే ఇప్పుడు ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా అధికారంలోకి రావాలంటే ఖచ్చితంగా హామీలు గుప్పిస్తుంది.
సో YCP ఏం చేసింది? అసలు YCP ఏం చేసింది?
జస్ట్ సార్, నేను అదే చెప్తున్నా, మీరు చెప్పేదానికే చెప్తున్నా.
నన్ను చెప్పనిస్తే 2014కి 19కి మధ్యలో ఒక మాట చెప్తాను వినండి.
మీరు సబ్జెక్ట్ మాట్లాడండి సార్.
2014కి 19కి మధ్యలో బాక్సైట్ కానీ, గంజాయిని రవాణా చేయడానికి కానీ, అక్రమంగా కలపలు దొంగతనం చేయడానికి కానీ, గ్రానైట్ ని కానీ, ఇటువంటి వాటిని అన్నింటినీ దోచుకోవడానికి అయ్యన్న పాత్రుడు గారు చేయనటువంటి అక్రమాలు లేవు. కొండలను తొలిచేసి రోడ్లు వేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన రోడ్ల మీద మాత్రమే ఖర్చు పెట్టినటువంటివి సుమారు 42,200 కోట్ల రూపాయలు ఆయన రోడ్ల మీద ఖర్చు పెట్టారు. చంద్రబాబు నాయుడు గారు హయాం మొత్తం మీద ఇందాక జగదీష్ గారు అంటున్నారు
ఊరికేవా బాబు, రోడ్ల మీద ఖర్చు
అలా కాదు, ఒక్క నిమిషం
మంచినీళ్లు లేవని అంటున్నారు.
పెట్టారు.
వినండి సార్, వినండి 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 వినండి, ఒక్క నిమిషం వినండి సార్, ఒక్క
కాదు, మీరు మధ్యలో మాట్లాడుతుంటే మధ్యలో ఇంటరప్ట్ అవుతున్నారని చెప్తున్నారు. మీరు ఏంటంటే చెప్తున్నారు ఇప్పుడు అంత అంత రోడ్లోనే
సతీష్ గారు,
నిమిషం వినండి
ఖర్చు పెడితే ఆ రోడ్లు ఏమైనా కనిపించడం అండి?
అబద్ధాలు మాట్లాడకండి, డిబేట్ లోకి వచ్చి అబద్ధాలు మాట్లాడకండి.
కొన్ని కాదు, కొన్ని కొన్ని అంశాలు మనకు తెలియకపోవచ్చు టెక్నికల్గా, బట్ రోడ్లని అందరికి కనిపించేవే కదా. రోడ్డు ఎలా ఉన్నది, అస్తవ్యస్తంగా ఉన్నది ఎవరికి తెలియంది. అది
సార్, నేను చెప్పేది వినండి సార్, విని మీరు ప్రశ్నలు అడగండి.
వింటున్నామండి, మీరు అడిగిన దానికి చెప్తున్నాం.
మీరు మాట్లాడుతుంటే పవన్
ఇప్పుడు మీరు
అంటే
కళ్యాణ్ గారు
ఒక్కటొక్కటిగా తీస్తున్నారు. ఒక్కొక్క
ప్రజలకు కూడా తెలియాలి కదండి, మీరు అబద్ధాలు ఆడితే ఎలాగా?
డ్రామాలు అనడం అంటే కరెక్ట్ కాదు జేకర్ గారు.
ఇప్పుడు
మీరు డ్రామాలు అనడం
సార్ ఇప్పుడు మనం అడిగేదేంటి, ఒక్క నిమిషం,
గిరిజన ప్రాంతాలు
లేకపోతే ఇవన్నీ
మేము అడిగేదేంటి, గిరిజన గ్రామాలకు
వినండి సార్,
అసలు
సంబంధించి గత 75 ఏళ్ళుగా ఎందుకు వెనుకబడ్డాయి? ప్రతి పథకం కూడా ఎవరికైతే వర్తించాలని ప్రవేశపెడతాయో ఆ పథకం వారికి అందుతున్నాయో లేదో అనేది ఎక్కడ మీకు పులి స్టాప్ పడింది అనేది యాజ్ ఏ అనలిస్ట్గా మీకున్న అబ్జర్వేషన్ చెప్పమంటున్నాం. సో ఎక్కడ అవినీతి జరిగింది?
నేను చెప్పేది వినండి సార్.
ఇప్పుడు రోడ్లకు సంబంధించి కావచ్చు, అది సంబంధించి కావచ్చు, ఇప్పుడు అవన్నీ లేకే కదా.
ఇప్పుడు కేంద్ర
ఇప్పుడు ప్రతి సంవత్సరం మీరు చూస్తున్న సందర్భాలు లేవా?
ప్రభుత్వం ఇచ్చేటటువంటివి అప్లిఫ్ట్మెంట్
డోలీల్లో వెళ్ళి ప్రాణాలు కోల్పోతున్న సందర్భాలు మీరు చూడలేదా? అనారోగ్యంతో రోడ్డు మధ్యలో 6 కిలోమీటర్లు 7 కిలోమీటర్లు వాళ్ళు డోలీలో మోసుకెళ్తుంటే గర్భిణీ ప్రసవ వేదన భరించలేక ఆ రాళ్ళు రప్పలు నడవలేక చనిపోయిన సందర్భాలు మనం చదవలేదా? మీరు చూడలేదా? మీరు వినలేదా? మీరు చూసిందే కదా అంతా. అంటే వాళ్ళకంటూ రోడ్లు అనేది రావద్దా?
సార్, గత ప్రభుత్వంలో వినండి వినండి, గత ప్రభుత్వంలో సుమారు కేవలం గిరిజన ప్రాంతాల్లో అంటే పార్వతీపురం కానీ, మన్యం జిల్లాల్లో కానీ, అటు అరకు కానీ, పాడేరు కానీ, శ్రీకాకుళం కానీ, విజయనగరం కానీ, ఇటువంటి ప్రాంతాల్లో కేవలం గిరిజనులు కేంద్రీకృతమైనటువంటి ప్రాంతాలలోనే సుమారు 7,500 కోట్ల రూపాయలు పల్లె రోడ్లను బాగు చేయడానికి, ఏర్పాటు
ఎస్,
అంటే రికార్డ్స్ లో ఉందేమో అని అలాగా,
చేయడానికి అప్పటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర
అంటే రికార్డ్స్ లో వాళ్ళు బిల్లులు చేసుకున్నారేమో.
డబ్బులు జేబులో వేసుకుని ఉంటారు, రికార్డులో వేసినట్టుగా చూపించి.
ప్రయాసపడింది, అనేకమైనటువంటి రోడ్లను ఏర్పాటు చేసింది. ఇందాక జగదీష్ గారు ఒక మాట అన్నారు, తాగునీరు లేనటువంటి పరిస్థితి.
మరి చేస్తే కాదండి, ఒక 7 నెలల క్రితమే జరిగింది. ఒక్క నిమిషం జయకర్ గారు, మీకు ఇస్తాను, మీకు ఇస్తాను సార్, మీకు ఇస్తాను, టైం ఇస్తాను జయకర్ గారు.
వినండి సార్, వినండి సార్, తాగునీరు లేదనేటటువంటి పరిస్థితులు క్రియేట్ చేశారంటే గత పాలకులు ఎంత ద్రోహం చేశారనేటటువంటిది అర్థమవుతుంది.
ఒక్క నిమిషం, మరి 7 నెలల క్రితమే కదా ఒక గర్భిణీ చనిపోయిన సందర్భం మనం చూస్తాం. ఇప్పుడు ఈ ప్రభుత్వం రాకముందే కదా.
కేవలం 2019, 2024 ప్రాంతాల మధ్యలో మాత్రమే 700 కోట్లు పెట్టి పార్వతీపురం, విజయనగరం, మన్యం జిల్లాలలో ఆ చివరున్నటువంటి ఆ జిల్లాలలో 700 కోట్ల రూపాయలు పెట్టి ఉద్దానం, అది కూడా పవన్ కళ్యాణ్ గారు రైజ్ చేసినటువంటి సమస్య అని చెప్పుకునేటటువంటిదే.
ఉద్దానం శ్రీకాకుళం జిల్లా అండి,
అటువంటి సమస్యని
శ్రీకాకుళం జిల్లా
సరే, ఇప్పుడు కళ కాదు,
700 కోట్ల రూపాయలు పెట్టి ఒక
ఉద్దానం శ్రీకాకుళం జిల్లా.
మేం మాట్లాడుతున్నా, కొన్ని అనలిస్టులు మాట్లాడుతున్నా, పొలిటికల్ పార్టీస్ మాట్లాడుతున్నారు.
శాశ్వతమైనటువంటి రీసెర్చ్ సెంటర్ ని ఏర్పాటు చేసినటువంటి ఘనత వైఎస్ఆర్ Congress పార్టీది.
ఒక మహిళ చెప్పింది మీరు విన్నారా? ఒక మహిళ అప్పుడు మాట్లాడిన మాటలు మీరు విన్నారా?
మీరు వాటినన్నింటినీ విస్మరిస్తున్నారు. మీరు అన్ని వాటిని విస్మరించి ఊరికనే బురద జల్లేటటువంటి కార్యక్రమాన్నే కానీ ఆత్మ పరిశీలన చేసుకుందాం. ఇప్పుడు ఒకవేళ పవన్ కళ్యాణ్ గారు వెళ్ళాడు, వెళ్ళి అక్కడికి వెళ్ళి ఏం చేస్తున్నాడు, ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి అనేటటువంటి దాన్ని మీకు చూపిస్తున్నాడు కదా, దానికి అనుగుణంగా మాట్లాడడానికి ప్రయత్నం చేయండి, చర్యలు తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం యొక్క బాధ్యత అది.
ఒక్క నిమిషం, 6 ఏళ్ల,
ప్రభుత్వ బాధ్యత
చర్యలు తీసుకుని
ఒక్క నిమిషం,
తప్పించుకోవడానికి.
అమలు చేస్తున్నాడు కదండి, రోడ్లు వేస్తున్నారు కదా అక్కడ.
ఒక్క నిమిషం అండి. 6 ఏళ్ల క్రితం ఇదే పవన్ కళ్యాణ్ గారు Janasena నాయకుడి గారికి వెళ్ళినప్పుడు ఏ నాయకుడి ఇప్పటివరకు రాలేదు, ఇన్ని సంవత్సరాల నుంచి ఒక కేవలం ఓటు బ్యాంక్ అని చూసారు కానీ ఏ నాయకుడు మా దగ్గరికి రాలేదు, ఈ మహానుభావుడు వచ్చాడు, ఖచ్చితంగా ఈయన అధికారంలోకి వస్తే మాకు ఏదో ఒకటి చేస్తాడు అన్నప్పుడు ఆ మహిళ అప్పుడు మాట్లాడిన వీడియో.
అదే తప్పంటున్నాను. మీరు కాదండి, ఒక యాంకర్ గా మీరు చెప్తున్నటువంటి సమాచారం కూడా మీరు ఇచ్చేటటువంటి సమాచారంలో కూడా లోపం ఉంది.
ఆ తర్వాత YCP అధికారంలోకి వచ్చింది 2019లో.
నేను ఒక మాట చెప్తాను వినండి. 2014-19 మధ్యలో మలేరియా వంటి విష జ్వరాలు వచ్చి రంపచోడవరం పరిసర ప్రాంతాల్లో చనిపోతుంటే ఇప్పటికి మేము 2019లో వచ్చి మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి గ్రామంలో కూడా విలేజ్ క్లినిక్ పెట్టాం. ప్రతి గ్రామానికి కూడా village doctor concept, house to house వెళ్ళడానికి ఇంటింటికి డాక్టర్ కాన్సెప్ట్ పెట్టాం.
మరి ఈ ఐదేళ్ళు ఎప్పుడేం జరగలేదండి? సరే, మీరన్న దానికే ఈ ఐదేళ్ళు ఎప్పుడేం జరగలేదా?
మేము వచ్చిన తర్వాత ఇన్ని
ఈ ఐదేళ్లలో ఎన్ని చదవలేదు, ఎన్ని వినలేదు, ఎన్ని చూడలేదు, మరి ఎందుకు చనిపోయినట్టు? డోలీలో వచ్చి వాళ్ళు ఎందుకు ప్రసవ వేదన చనిపోయినట్టు, పెద్దవాళ్ళు ఎందుకు చనిపోయినట్టు?
సార్ నేను ఒక మాట చెప్తా వినండి, రంపచోడవరంలో 26 మంది చనిపోతే అక్కడికి ఎటువంటి రోడ్లలో జగన్ గారు వెళ్ళారనేది కూడా నేను వీడియో కావాలిస్తే పంపిస్తాను, చూడండి. అటువంటి బాధలు చూసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు విలేజ్ కనెక్టివిటీస్ ని పెంచాలని గిరిజన ప్రాంతాలకు మాత్రమే, కేవలం కేవలం గిరిజన ప్రాంతాలకు మాత్రమే గత ప్రభుత్వంలో 7,500 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినటువంటి ఘనమైనటువంటి చరిత్ర కలిగినటువంటి party YSR Congress party.
Right right రైట్.
ఆ ప్రభుత్వంలో చేసింది.
అవునండి, రాళ్ళు కోసం, ఆయన ఫోటోల కోసం వేల కోట్లు ఖర్చు పెట్టిన ఘనత ఆయనకే, ఇంకెవరికే ఉండదు.
మీకు ఇంకా చెప్తాను వినండి. 2019 వరకు గిరిజన యూనివర్సిటీని ప్రారంభించేటటువంటి ధైర్యం కూడా చేయలేనటువంటి ఈ వీళ్ళు వాళ్ళని ప్రశ్నించినటువంటి Janasena ఈ రోజు Janasena ఏం చేసిందండి?
అవునవును, ఎవరు కూడా ధైర్యం చేయరు. పబ్లిసిటీ కోసం కోట్లాది రూపాయలు ఖర్చు పెడతాం.
2019లో వైఎస్ఆర్ Congress పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆంధ్ర యూనివర్సిటీలో గిరిజన యూనివర్సిటీ క్లాసులు ప్రారంభం చేశాం. ఈ రోజు సాలూరులో దానికి సంబంధించినటువంటి కట్టడాలన్నింటినీ చేస్తున్నాం. మేం చేసినటువంటి కార్యక్రమాలే ఉన్నాయి తప్ప ఈనాటి వరకు మీరు 77 ఏళ్ళు అనబాకండి, 72 ఏళ్లే.
సరే, అప్పుడు వద్దు, మీరు చెప్పినట్టుగా ఇప్పుడు అనుకుందాం.
ఎందుకంటే ఇప్పటి వరకు వినండి వినండి వినండి,
మీరు ఎలాగ
మరి ఇప్పుడు కూడా ఒక డిప్యూటీ సీఎం
77
ఈ 5 ఏళ్ళు
గా ఎందుకు ఆ రాళ్ళు రప్పలు ఎక్కాల్సి వచ్చింది?
ఏళ్లలో 5 ఏళ్ల పాటు
చీకటి
రోడ్లు మీరు వేసేస్తుంటే ఎందుకు ఎక్కాల్సి వచ్చింది?
వైఎస్ఆర్ Congress పార్టీ ప్రభుత్వంలోకి వచ్చిన
ఏనాడైనా
చెప్పాలి, అది ఎలాగ చరిత్రలో
తర్వాత గిరిజనుల కోసం, వారి
మీ ముఖ్యమంత్రి జగన్మోహన్
72 ఇయర్స్ మీరు అన్నదే
యొక్క అభివృద్ధి
రెడ్డి
కరెక్ట్.
కోసం, వారి యొక్క సంక్షేమం కోసం అత్యధికంగా నిధులు కేటాయి.
అతను నగ్గిన తర్వాత జనాల్లోకి నడిచి వెళ్ళాడా?
ఏమంటే అసలు కనీసం గిరిజన కమిషన్ ఏర్పాటు చేయడానికి ఇష్టపడలేదు తెలుగుదేశం.
అసలు ఊరుకోండి సార్, మీరు లేనిపోయిన అబద్ధాలు మాట్లాడకండి.
2014
ప్రజలు ఎవరో నమ్మే పరిస్థితిలో లేరు ఇవాళ.
19 మధ్యలో గిరిజన కమిషన్ ఏర్పాటు చేయడానికి ఇష్టపడలేదు.
మీరు ఏదో టీవీ ముందుకు వచ్చి అబద్ధాలు చెప్తే ప్రజలు ఎవరో నమ్మే
అన్ని